హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మాత్రం నేను ఇంట్లో రవ్వ దోశలు చేశాను, ఎంతో టేస్టీగా ఉన్నాయి. ఈ రవ్వ దోశలు ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ అయితే గోధుమ రవ్వను తీసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వ ప్లేస్లో బాంబే రవ్వ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ టూ గ్లాస్ అయితే నేను అటుకులు తీసుకున్నాను. ఇవి పేపర్ అటుకులు కావు, పోహా అటుకులు ఉంటాయి కదా అవి. ఇవి ఇవైతే వేసుకొని కడుక్కున్నాను. ఇలా కడుక్కున్న తర్వాత ఆ వాటర్ అయితే పారబోసుకొని మళ్ళీ మనమైతే ఇందులో పెరుగును అయితే యాడ్ చేసుకోవాలి. పుల్లటి పెరుగు ఉంటే యాడ్ చేసుకోండి. పెరుగు ఎందుకంటే దోశల ఫ్లేవర్ రావడం కోసం, అందుకని నేను పెరుగు వేస్తున్నాను. పుల్లటి పెరుగు ఉన్నా ఓకే, లేదంటే నార్మల్ డైలీ వేసుకునే పెరుగు అయినా వేసుకోవచ్చు. చూడండి, మనము పెరుగుతోనే నానబెట్టాలి ఇది మొత్తం. వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, కానీ వాటర్ కంటెంట్ తక్కువ ఉండాలి, పెరుగు కంటెంట్ ఎక్కువగా ఉండాలి. ఆ విధంగా నానబెట్టుకోవాలి. ఇవి ఎంత బాగా నానితే దోశలు అంత బాగా వస్తాయి. చాలాసేపు అయితే నానాలి. నేనైతే ఫిఫ్టీన్ మినిట్సే నానబెట్టాను, కానీ ఇంకా ఎక్కువ నానితే బాగుంటాయి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టిన తర్వాత నేనైతే ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్సే నానబెట్టాను కాబట్టి రవ్వ సరిగా నానలేదు అనిపించింది. ఇంకా బాగా నానితే రవ్వ కూడా మంచిగా నానుతుంది, దోశలు కూడా ఇంకా బాగా వస్తాయి అనిపించింది. చూడండి, ఇంకా ఈ విధంగా అయితే నేను ఈ మొత్తం మిక్సీ జార్లో వేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసేటప్పుడు మనం కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా సేమ్ దోశ పిండి లాగానే మనం గ్రైండ్ చేసుకోవాలి. దోశ పిండికి మినపప్పు బియ్యం ఏ విధంగా అయితే గ్రైండ్ చేస్తామో సేమ్ అదే టెక్స్చర్ రావాలి. చూడండి, ఇట్లా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. చూడండి, మనకు చూడడానికి సేమ్ దోశ పిండి లాగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పిండిలో మనం సరిపడా అంత సాల్ట్ అయితే కలుపుకోవాలి. సాల్ట్ కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే మనం ఈ పిండిని అలాగా పక్కన పెట్టుకోవాలి. చూడండి, తర్వాత మనం పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని పెట్టుకుందాము. ఆలోపు మనం దోశ ప్యాన్ అయితే వేడి చేసి పెట్టుకోవాలి. ప్యాన్ ఎంత బాగా కాలితే దోశలు అంత బాగా వస్తాయి కదా, అందుకే మనం ఫస్ట్ దోశలు ఏం వేసినా కూడా ప్యాన్ బాగా హీట్ చేయాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా దోశలాగా అయితే వేసుకోవాలి. దోశ వేసిన తర్వాత మనం ఇలా పైనుంచి కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేస్తే దోశలు టేస్టీగా ఉంటాయి. వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఈ దోశలకు మాత్రం ఆయిల్ ఖచ్చితంగా వేయాలి. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇంకా చూడండి, ఈ విధంగా మనం టూ సైడ్స్ అయితే కాల్చుకోవాలి. చూడండి, దోశ మొత్తం కాలిన తర్వాత అదే లేస్తుంది మంచిగా. అందుకని అప్పటి వరకు మనం కదిలించకూడదు దోశ అని, మంచిగా రాదు తీసేటప్పుడు. అందుకని దోశ మొత్తం ఒక సైడ్ కాలిన తర్వాతనే తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడు ఈ విధంగా అన్ని దోశలను అయితే మనం అదే ప్రాసెస్లో వేసుకోవాలి.
చూడండి, దోశలు మాత్రం రెడీ అయిపోయాయి. ఇంకా పల్లీ చట్నీతో కూడా తినొచ్చు, లేదంటే ఇంకేమైనా చట్నీస్ ఉంటే తినొచ్చు. మేమైతే చింతకాయ చట్నీతో తింటున్నాము. చూడండి, దోశలు ఎంత స్మూత్గా మెత్తగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇంకా మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి.